నమః సంస్కృతాయ UGC net సంస్కృత అభ్యాసానికి స్వాగతము. ఈరోజు వీడియోలో లక్షణం అంటే ఏమిటో తెలుసుకోబోతున్నాము. లక్ష్యతే అనేన ఇతి లక్షణం అంటే ఏదైనా ఒక పదార్థముకు లక్షణము అంటే ఆ పదార్థము దేని ద్వారా లక్షించబడుతుందో, చెప్పబడుతుందో, తెలుసుకోబడుతుందో అది ఆ పదార్థం యొక్క లక్షణము. ఈ లక్షణాన్నే శాస్త్రాల్లో ఈ విధంగా నిర్వచించారు. అసాధారణ ధర్మో లక్షణం. అసాధారణ ధర్మమునే లక్షణము అంటారు. మరి అసాధారణ ధర్మం అంటే ఏమిటి అంటే అవ్యాప్తి, అతివ్యాప్తి, అసంభవ దోషరహిత అసాధారణ ధర్మ అని నిర్వచనం. అంటే అవ్యాప్తి, అతివ్యాప్తి, అసంభవ అనే ఈ మూడు దోషములు లేని ధర్మమునే అసాధారణ ధర్మము అంటారు. ఈ దోషములను తెలుసుకునే ముందు లక్ష్యం అంటే ఏమిటో చూద్దాము. లక్ష్యం అంటే యస్య లక్షణముచ్యతే తత్ లక్ష్యం. ఇక్కడ లక్ష్యం అని ఉండాలి. అంటే దేనికి లక్షణం చెప్పబడుతుందో అదే లక్ష్యము. ఉదాహరణకు గౌహు, ఇక్కడ లక్ష్యము గోవు. ప్రస్తుతము ఇక్కడ గోవు అంటే ఎద్దు మొదలైన ఆవుల జాతి అనే అర్థము. ఇప్పుడు గోవుకు లక్షణం చెప్పాలంటే గోవులలో మాత్రమే ఉండే లక్షణము చెప్పాలి. ఆ లక్షణం ఎలా ఉండాలి? అన్ని గోవులలో ఉండాలి. ఇంకా గో అతిరిక్తంగా ఉండరాదు. గోవుల జాతికి అతిరిక్తంగా ఉండకూడదు. ఇంకా సమాన అసమాన జాతీయ వ్యవచ్ఛేదకత్వం అని కూడా లక్షణాన్ని చెప్తారు. అంటే ఈ లక్షణం ఎలా ఉండాలి అంటే లక్షిత వస్తువును అంటే ఇక్కడ గోవులను వాటి సమాన జాతీయములకు ఇతర పశువుల నుండి, ఇంకా అసమాన జాతీయములకు వృక్షాది పదార్థముల నుండి గోవును వేరుపరిచి చెప్పాలి. అంతేకాక ఈ లక్షణము ముందు చెప్పిన మూడు దోషములను కూడా కలిగి ఉండరాదు. మూడు దోషములను కలిగి ఉండరాదు. మొదటి దోషం అవ్యాప్తి. అవ్యాప్తి నిర్వచనం లక్ష్యైక దేశ వృత్తిత్వం అవ్యాప్తి యథా గోహు కపిలత్వం. అంటే లక్షణము సంపూర్ణ లక్ష్యంలో వర్తించకుండా ఒక్క భాగంలో మాత్రమే ఉండటాన్ని అవ్యాప్తి దోషము అంటారు. దీనికి ఉదాహరణగా గోవునకు లక్షణము కపిలత్వము అని గోహో కపిలత్వం అంటే నల్లని రంగును కలిగి ఉండటం గోవుకు లక్షణం అని చెప్తే ఆ కపిలత్వము గోవులన్నింటిలోనూ ఉండకుండా కొన్ని గోవులలో మాత్రమే ఉంటుంది. అన్ని ఆవులు నల్లగా ఉండవు కదా, అందుకని కాబట్టి గోహు కపిలత్వం అనేది అవ్యాప్తి దోషం. రెండవ దోషం అతివ్యాప్తి. దీని నిర్వచనం లక్ష్య వృత్తిత్వే సతి అలక్ష్య వృత్తిత్వం యథా.
గోహ శృంగిత్వం ఇది అతివ్యాప్తి నిర్వచనం. లక్ష్యవృత్తిత్వే సతి అలక్ష్యవృత్తిత్వం అనేది అతివ్యాప్తి నిర్వచనము. ఉదాహరణకు గోహ శృంగిత్వం అని చెప్పారు. లక్షణము లక్ష్యంలో అంతటా ఉండి లక్షించబడని అన్య పదార్థములలో కూడా ఉంటే అది అతివ్యాప్తి దోషం అనబడుతుంది. ఉదాహరణకు గోలక్షణం శృంగిత్వం అని చెప్తే, అంటే కొమ్ములుండటే ఆవు లక్షణం అని చెప్తే ఆ లక్షణము గోవులన్నింటికీ వర్తిస్తుంది. అయితే అంతేకాకుండా అలక్ష్యములైన లక్షించబడని మేక, లేడి, దుప్పి మొదలైన కొమ్ములుండే ఇతర జంతువులకు కూడా వర్తిస్తుంది. అంటే గోహ శృంగిత్వం అనే లక్షణము అతివ్యాప్తమయ్యి దుష్ట లక్షణం అయింది. కాబట్టి గోశృంగిత్వం అనే లక్షణము అతివ్యాప్తి దోషము. మూడవది అసంభవ. ఈ నిర్వచనము లక్ష్యమాత్రా వృత్తిత్వం అసంభవ యథా గోహ ఏకశఫవత్వం. అంటే లక్షణము లక్ష్యమాత్రంలో ఎక్కడా ఉండకుండుట ఆ వృత్తిత్వం. ఎక్కడా ఉండకుండుట అంటే ఆ వృత్తిత్వం అనేది అసంభవము అనే దోషం. ఉదాహరణకు గోవునకు ఏకశఫవత్వంను అంటే ఒక గిట్ట కలిగి ఉండటంను లక్షణంగా చెప్తే ఏ గోవునకు కూడా ఒక్క గిట్ట మాత్రమే కలిగి ఉండదు. కాబట్టి ఇది అసంభవం అనే దోషంతో కూడిన దుష్ట లక్షణం. కాబట్టి గోహో ఏకశఫవత్వం అనేది అసంభవ దోషము. కనుక ఇప్పుడు గోవులకు మాత్రమే ఉండే అసాధారణ ధర్మమును ఈ విధంగా చెప్తారు. గోహో శాస్నాదిమత్వం లక్షణం అని. అంటే గోవునకు శాస్న ఆది అంటే గంగడోలు మొదలైనవి. ఈ మొదలైనవి అంటే గిట్టలు కొమ్ములు ఉండటం. ఇది అంటే గోవునకు శాస్న ఆది అనేది లక్షణంగా చెప్తారు. ఈ గంగడోలు అంటే శాస్న అనేదాన్ని గంగడోలు, సంస్కృతంలో శాస్న అంటారు. ఈ గంగడోలు అనే లక్షణము గోజాతి అంతటా మాత్రమే ఉండి ఇతర సమస్త వస్తు ప్రాణి జాతుల నుండి ఈ గోజాతిని వేరుపరిచే అసాధారణ ధర్మము. కనుక శాసనాదిమత్వమును గోలక్షణంగా చెప్తారు. కనుక ఒక పదార్థమునకు లక్షణము చెప్పేటప్పుడు పై మూడు దోషములు అంటే అవ్యాప్తి, అతివ్యాప్తి, అసంభవము లేకుండా ఉండాలి అని నియమము. ఇక్కడితో ఈ వీడియో ముగుస్తుంది. నమః సంస్కృతాయ. ధన్యవాదాలు.